బీఆర్ఎస్ పార్టీని నా వంతు బాధ్యతగా బలోపేతం చేయాలనే ఆలోచనతో వారికి తోడుగా మరి వ్యవస్థాపక టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్న మల్కిరెడ్డి రాజేశ్వరరెడ్డి గారు, ఒకసారి అందరు పరిచయం. మల్కిరెడ్డి రాజేశ్వరరెడ్డి గారు మొదటి నుండి బీఆర్ఎస్ మండలాధ్యక్షుడు, ధర్మసాగర్ మండలాధ్యక్షుడుగా ఉండి మరి ఈరోజు అనేక కారణాల వల్ల మరి ఈరోజు మొన్న కడియం శ్రీహరికి బీఆర్ఎస్ పార్టీలో టికెట్ ఇచ్చినప్పుడు అలిగి కాంగ్రెస్కి పోయినట్టు మరి ఉంది. అందుకనే ఈరోజు అందరూ కూడా సొంత గూటికి రావడానికి మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీ రామారావు గారి మార్గదర్శకంలో పార్టీని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో నియోజకవర్గంలోని ముఖ్య నాయకులు, మండలంలో ఉండే మండలాధ్యక్షులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, వైస్ ఎంపీపీలు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు చాలామంది వెరసి దాదాపుగా 500 మంది ఈరోజు కేటీఆర్ గారి సమక్షంలో ఆధ్వర్యంలో పెద్దలు మరి మనందరు పెద్దలున్నారు. మనందరు కూడా మధుసూదనాచారి మరి అప్పుడు స్పీకరు, ఇప్పుడు ప్రతిపక్ష కౌన్సిల్లో నాయకుడిగా పొన్నాల లక్ష్మయ్య గారు మనందరికీ కూడా ఎస్పెషల్లీ జనగాం అంటే పక్కన రఘునాథపల్లి, లింగాల గణపురం కాకుండా గణపూర్ మొత్తానికి కూడా వారు సుపరిచితులు. వారితో పాటు మరి లక్ష్మారెడ్డి గారు, నాతో అప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న మహమ్మద్ అలీ సాబ్, అదేవిధంగా ప్రభాకర్ గారు, అందరూ కూడా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఎందుకంటే ఒక్కరి పేరు చెప్తే మళ్ళీ మన వాళ్ళందరూ కూడా వేరే అనుకుంటారు కాబట్టి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఒకటి మాత్రం నిజం, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఆనాడు నేను కాంగ్రెస్ అధికార పార్టీని ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకొని కేసీఆర్ ఎంబడి, అంటే అప్పుడు కూడా అధికార కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తెలంగాణ రాష్ట్రానికి మనం అందరం పనిచేయాలన్నప్పుడు మీరందరూ కూడా నియోజకవర్గ ప్రజలు అప్పటి వరకు 11,000తో గెలిచిన నన్ను మూడొంతులుగా 33,000 మెజార్టీ, తర్వాత 58,000 మెజార్టీ, మళ్ళీ 37,000 మెజార్టీతో ఎప్పుడూ గెలుస్తూనే ఉన్నది గణపురం నియోజకవర్గం. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే గణపురం నియోజకవర్గం ఎంత త్యాగం చేసిందో అంత గొప్పగా అభివృద్ధి అయింది. ఈరోజు కూడా వింతగా చూస్తున్నారు, ఏంటి తెలంగాణ భవన్కి అధికార కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టి ఉద్యమ పార్టీ బీఆర్ఎస్ పార్టీలోకి వస్తున్నా అని ముక్కు మీద వేలేసుకునే పరిస్థితి కనబడుతున్నది. కారణం ఏంటంటే ఆనాడు మళ్ళీ ఉద్యమంలో తొలి దళితుడిగా నేను అధికార కాంగ్రెస్ పార్టీ వదిలిపెట్టినట్టే ఈరోజు మొట్టమొదటిసారిగా భారీ సంఖ్యలో మళ్ళీ గణపురం నుండే అధికార కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టి మళ్ళా తెలంగాణ అస్తిత్వం కోసం, తెలంగాణ ఉనికి కోసం, తెలంగాణ ఆత్మగౌరవం కోసం, తెలంగాణ అభివృద్ధి చెందాలన్నా, ఆత్మగౌరవం కాపాడాలన్నా అది కేసీఆర్ వల్లనే, కేటీఆర్ వల్లనే అని నమ్మి ఈరోజు మళ్ళీ మీరందరూ కూడా మరి ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో వస్తున్నందుకు హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, తప్పకుండా గణపురం నియోజకవర్గం మీద ఆనాడు కేసీఆర్ గారు, అప్పటి నుండి కేటీ రామారావు గారు ప్రతి ఎలక్షన్లో నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి గణపురంకు రావాలన్నప్పుడు నా చేయి పట్టుకొని గణపురం వరకు తోడొచ్చిన వారు కేటీ రామారావు గారు. అదేవిధంగా 2018 ఎన్నికల్లో మరి ఎలక్షన్లకు ముందు పోయే సమయంలో గణపురాన్ని నేను నియోజకవర్గ ఇన్ఛార్జిగా తీసుకుంటానని చెప్పేసి మరి కేటీ రామారావు గారు గణపురము డిగ్రీ కళాశాల విద్యాజ్యోతి డిగ్రీ కళాశాలలో మీటింగ్ పెట్టి మనల్ని అందరినీ ఒక్కటి చేసి మూడోసారి ఎలక్షన్లో గెలవడం, నాలుగోసారి ఎలక్షన్లో గెలవడానికి వారు ముందు వరుసలో ఉండి చేయడం జరిగింది. ఏదేమైనా కూడా కేటీ రామారావు గారే కాదు, కేసీఆర్, కేటీఆర్ ఇద్దరు కూడా మరి ఈరోజు మనకు రెండు కళ్ళ లెక్క. అంతేకాకుండా తెలంగాణ రాబోయే రోజుల్లో గణపురం నియోజకవర్గం తెలంగాణ మొత్తము మళ్ళా గొప్పగా పార్టీ పరంగా కానీ ప్రజల సమస్యలు పరిష్కరించడంలో మనం అందరం కూడా ముందు ఉండాలి. ఇప్పటికే మొన్ననే ఇప్పటి వరకు కడియం శ్రీహరి గారు 7గురిని అరెస్టు చేసి మరి జైల్లో పెట్టే సందర్భం, అక్రమ అరెస్టులు, నిర్బంధాలు. ఆయన 94 నుండి 2004 టీడీపీలో ఉన్నప్పుడు మరి ఆనాడు ఎన్కౌంటర్లు, అక్రమ అరెస్టులు, నిర్బంధము ఏ రకంగా అణిచివేసిందో మనందరికీ కూడా తెలుసు. ఆయనకు అందుకనే దళిత దొరని, అదే కల్నాయక్ అని ఆయనకు పేర్లున్నాయి. ఆ రకంగా బీఆర్ఎస్కి వచ్చిన 10 ఏళ్ళు ఆయన పప్పులు ఉడకలే. ఏ రకంగా అక్రమంగా అరెస్ట్ చేయడానికి, కక్ష తీసుకోవడానికి అవకాశం దొరకలే. మళ్ళీ ఎప్పుడైతే కాంగ్రెస్లో జాయిన్ అయిందో మళ్ళా ఈరోజు కాంగ్రెస్ కామెర్లు కమ్మినట్టు, ఈరోజు పైత్యం ఎక్కినట్టు మళ్ళీ పాత రోజులు మళ్ళీ గుర్తొచ్చే విధంగా గణపూర్లో ఉన్నది. దానికి నిరసంగా ఈరోజు గణపురం నియోజకవర్గం అన్ని నియోజకవర్గాల కంటే ముందుగా కేసీఆర్తో మేము, కేటీ రామారావుతో మేము, వెరసి బీఆర్ఎస్తో మేము అని చెప్పేసి మొన్నటికి మొన్న మనోజ్ రెడ్డి గారు, మరి మీకు అందరికీ తెలుసు, ఆయన అరెస్ట్ అయ్యి 15 రోజులు జైలు నుంచి రాకుండా ఒక కేసు మీద ఒక కేసు మీద 4-5 కేసులు పెట్టి బయటకు వచ్చినప్పుడు మరి అన్ని అండదండలు అన్ని రకాలుగా పార్టీ పరంగా కేటీ రామారావు గారు మనతో ఉండి మరి మనల్ని కాపాడడం జరిగింది. సో ఎన్ని కేసులు పెట్టినా కూడా భయపడేది లేదు. ప్రజా వ్యతిరేక విధానాల మీద గణపురం ముందు వరుసలో ఉండి పోరాటం చేస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటూ మీరందరూ కూడా పట్టుబట్టి కేటీ రామారావు సమక్షంలో జాయిన్ అయిదామని చెప్పేసి ఇక్కడికి రావాలని చెప్పేసి మీరు కోరుకున్నందుకు మరి ఈరోజు అనేక కార్యక్రమాలు ఉన్న ఈరోజు మొత్తం మనకు అవకాశం ఇవ్వడం జరిగింది. వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ మీ నాయకత్వంలో రేపు రాబోయే రోజుల్లో పార్టీ నిర్ణయం కట్టుబడి అన్ని రకాలుగా మీతో మీ అడుగులో అడిగేసి మీ వెనుక గణపురం నియోజకవర్గం ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇప్పుడు పెద్దలు మధుసూదనాచార్య గారు ఆనాడు గణపురం నియోజకవర్గంలో నేను ఉప ముఖ్యమంత్రిగా, వారు స్పీకర్గా ఉన్నప్పుడు మరవలేని ఇద్దరం కలిసి హెల్త్ యూనివర్సిటీ తీసుకురావడం కోసం మరి ఆనాడు కేసీఆర్ గారి ఆశీస్సులతో నా భూతో నా భవిష్యత్ ఒక చరిత్రలో మిగిలిపోయే విధంగా మరి కాలేజీ హెల్త్ యూనివర్సిటీ తీసుకురావడం జరిగింది. దాంట్లో వారి పాత్ర చాలా ముఖ్యం. సో ఆ రకంగా అట్లాగే అక్కడ మనం కాలేజీ మన కళాక్షేత్రాన్ని కూడా అప్పుడే తీసుకురావడం జరిగింది. ఆ రకంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. ఇప్పుడు పెద్దలు మధుసూదనాచారి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై గణపూర్. గౌరవనీయులు బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు, యువ నాయకులు, మనందరి ప్రియతమ నాయకుడైనటువంటి కేటీ రామారావు గారు, వేదికను అలంకరించినటువంటి పెద్దలు రాజయ్య గారు, పెద్దలు పొన్నాల లక్ష్మయ్య గారు, మహమూద్ అలీ గారు, గౌడ్ గారు, లక్ష్మారెడ్డి గారు, గణపురం మండలానికి సంబంధించినటువంటి సోదరి సోదరులందరికీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో చేరాలి, రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి దుర్మార్గాన్ని ఎండగట్టాలి, ఆ క్రమంలో ఎటువంటి త్యాగాలకైనా సిద్ధం అనేటువంటి ఆలోచనతో బీఆర్ఎస్ పార్టీలో చేరడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైనటువంటి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం ద్వారా చరిత్ర సృష్టించినటువంటి మహానుభావుడు మన నాయకుడైనటువంటి కేసీఆర్ గారు. చరిత్ర సృష్టించేటువంటి అవకాశాలు అప్పుడప్పుడు కొందరికి వస్తాయి. నాకు సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంది, త్వరలో గణపురం నియోజకవర్గం చరిత్ర సృష్టించబోతున్నది అనేటువంటి విషయాన్ని మీతో పాలు పంచుకుంటా ఉన్నాను. ఈరోజు రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి పాలనను మనమందరం ఒక రకంగా తెలంగాణ జాతి యావత్తు, తెలంగాణలో ఉన్నటువంటి 4 కోట్ల ప్రజలు ప్రతిరోజు ఏదో ఒక రకమైనటువంటి శిక్షను అనుభవిస్తున్నటువంటి దుర్మార్గపు పాలన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రూపేణా రేవంత్ రెడ్డి అనేటువంటి వారిని ఏ మాటతో సంబోధించాలో తెలియడం లేదు, కానీ ఇటువంటి దుర్మార్గ పాలన కొనసాగుతూ ఉన్నది. కేసీఆర్ గారు ఇక్కడ మనందరికీ తెలుసు, మనమందరం కూడా ఉద్యమంలో పాల్గొన్నాం, రాజకీయాల్లో అనేక సంవత్సరాలుగా ఉన్నాం. 2014 వరకు తెలంగాణ ప్రాంతం అంటే సమస్యల కాసారం. ఇక్కడ ప్రతిదీ సమస్యే, చివరికి బ్రతకడం కూడా సమస్య అయినటువంటి తెలంగాణను 14 సంవత్సరాలు అద్భుతమైనటువంటి పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఈ దేశంలో సమస్యలు తక్కువ ఉన్నటువంటి రాష్ట్రం, సుభిక్షంగా తయారైనటువంటి రాష్ట్రం, ఆత్మవిశ్వాసంతో ప్రజలు బ్రతుకుతున్నటువంటి రాష్ట్రం, వలసలు పోయినటువంటి ప్రజలు మా గడ్డ వీధికి మేము తిరిగి వెళ్ళాలనేటువంటి నమ్మకాన్ని కలిగించినటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అయితే, వీటన్నిటికీ కారకుడు మన నాయకుడైనటువంటి కేసీఆర్ అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తాము. 60 సంవత్సరాల దుర్మార్గం ఒకవైపు, 10 సంవత్సరాల స్వర్ణయుగం మరొక వైపు అయితే, తెలంగాణను ఆంధ్రతో కలిపి మన రాష్ట్రం ఏర్పడే నాటికి ఎటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల మధ్య తెలంగాణ జీవితం గడిచిందో, మళ్ళీ 13-14 మాసాల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆ దుర్మార్గపు రోజుల్ని మళ్ళీ మన ముందు ఆవిష్కరిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అందుకనే ఎక్కడ చూసినా ప్రజల హాహాకారాలు, ప్రజల నిరసనలు, ప్రజల విమర్శలు, ప్రజల చీత్కారాలు, ఇటువంటి పరిస్థితి 15 మాసాల కాలంలో తెలంగాణలో కొనసాగితే ఆశాజనకమైనటువంటి పరిస్థితి. సుప్రీంకోర్టు ఈ మధ్య కాలంలో చేస్తున్నటువంటి వ్యాఖ్యలను చూస్తూ ఉన్నాం. ఈ పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల విషయంలో నిర్ణయం తీసుకోవాలనేటువంటి ఒత్తిడి ఆలోచన కోర్టు పరంగా వస్తున్నటువంటి క్రమంలో ఖచ్చితంగా గణపూర్ నియోజకవర్గానికి ఉప ఎన్నిక రావడం ఖాయం. చరిత్ర సృష్టించేటువంటి అవకాశం మీ ప్రాంతానికి మీకు రావడం ఖాయం అనేటువంటి విషయాన్ని కూడా మనవి చేస్తూ ఉన్నాం. ఈరోజు ఇద్దరు మోసగాళ్ళు, ఇద్దరు ద్రోహులు, ఇద్దరు దుర్మార్గులు. ఒక ద్రోహి రేవంత్ రెడ్డి అయితే మరో ద్రోహి కడియం శ్రీహరి అనేటువంటి విషయాన్ని మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం.
వాస్తవంగా ఆ రోజు కడియం శ్రీహరి కనుక బీఆర్ఎస్ పార్టీలోకి రాక ఉండి ఉంటే రాజకీయంగా ఏనాడో సమాధి అయ్యేవాడు. మళ్ళీ పునర్జన్మనిచ్చి అద్భుతమైనటువంటి అవకాశాలు. కడియం శ్రీహరి గారి గురించి నాకంటే ఎక్కువ మీకు తెలుసు. వ్యక్తుల వ్యక్తిత్వాన్ని హననం చేయడంలో ఆయనను మించినటువంటి గొప్ప దుర్మార్గుడు ఇంకొకడు ఉండరు. ఒక వ్యక్తి తనకంటే ముందున్నాడు, ఒక వ్యక్తి తనకంటే మంచివాడైతే ఆయనను రకరకాల దుర్మార్గపు దుష్ప్రచారాల ద్వారా వ్యక్తిత్వ హననం చేయడం కడియం శ్రీహరి అనేటువంటి వ్యక్తికి అలవాటు. కాబట్టి ఈ విషయాలన్నీ గణపురం నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి అర్థమైనాయి. కాబట్టి మీ మనసులు కూడా ఉపలాట పడుతూ ఉన్నాయి. ఉప ఎన్నిక రావాలి, ద్రోహం చేసినటువంటి వాళ్లకు బొందబెట్టేటువంటి అవకాశం మా నియోజకవర్గానికి మాకే దక్కాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి మీ ఆలోచన నెరవేరుతుంది అనేటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నా. ఇక్కడ ఈ ఇద్దరు వ్యక్తుల మధ్య రాజయ్య గారు, కడియం శ్రీహరి ఇద్దరు గురించి ఆలోచించినప్పుడు తెలంగాణ కోసం ఆ రోజు ఉన్నటువంటి పార్టీని, పదవిని వదిలి తెలంగాణ కోసం త్యాగం చేసినటువంటి గొప్ప వ్యక్తి మన రాజయ్య గారైతే, కాస్త ఎదురు దెబ్బ తగిలినటువంటి పరిస్థితిని ఆసరాగా తీసుకొని అన్ని రకాల లాభపడి తన వ్యక్తిగత దుర్మార్గం కోసం తెలంగాణ వాదానికి నమ్మినటువంటి కేసీఆర్ గారికి వెన్నుపోటు పొడిచినటువంటి దుర్మార్గుడు కడియం శ్రీహరి అనేటువంటి విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. అందుకనే ఏ కోణంలో చూసినా, రాష్ట్ర ప్రభుత్వ పనితీరును చూసినా, నియోజకవర్గంలో ఎమ్మెల్యే దుర్మార్గం చూసినా, మంచివాడైనటువంటి మన రాజన్నను చూసినా, సమర్థుడైనటువంటి యువనాయకుడు ఉన్నటువంటి కేటీఆర్ గారిని చూసినా, మనమందరం కూడా ఈ పార్టీని బతికించుకోవడంలో, ఈ పార్టీని ఎదుటి పార్టీల దుర్మార్గం నుండి చీల్చి చెండాడడంలో ప్రతి కార్యకర్త ఒక సుశిక్షితుడైనటువంటి సైనికుడిగా మూల స్తంభంలాగా నిలబడాలి. ఖచ్చితంగా నాకు ఆ నమ్మకం ఉంది. జరుగుతున్నటువంటి పరిణామాలను చూస్తే గణపురం నియోజకవర్గం ఈ పాత్ర పోషిస్తుంది అనేటువంటి ఆశాభావాన్ని కూడా వ్యక్తం చేస్తా ఉన్నాం. 13-14 మాసాల కాలంలో అసలు రాష్ట్రంలో పాలన ఉందా? ఏమైపోయినాయి సాగునీరు? ఏమైపోతుంది తాగునీరు? ఎటువంటి సమస్యల్ని పరిష్కరించి మనకు అప్పచెప్తే, ఈరోజు ఉన్నటువంటి ఈ ప్రభుత్వానికి అప్పచెప్తే మళ్ళీ అన్ని తిరగబెడుతున్నటువంటి దుర్మార్గం రాష్ట్రంలో కొనసాగుతుంది. కాబట్టి గణపురం తీసుకున్నటువంటి నియోజకవర్గం, గణపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మా సోదరులందరూ తీసుకున్నటువంటి ఈ నియోజకవర్గం మిగతా నియోజకవర్గాలకు మార్గదర్శకంగా నిలుస్తుంది అనడంలో ఎలాంటి సంశయం లేదు. అందుకనే ఒక చక్కటి నిర్ణయం తీసుకొని పరిణామాలన్నింటినీ గ్రహించి వ్యక్తిగత రాజకీయ జీవితం కాదు, మా ప్రాంతం, ఈ రాష్ట్రం, వీటి ప్రయోజనాలే మా ప్రయోజనం అనేటువంటి గొప్ప మనసుతో బీఆర్ఎస్ పార్టీలో చేరడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి మరొక్కసారి నా వ్యక్తిగతమైనటువంటి స్వాగతం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.
ఈరోజు ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన మీ అందరికీ ఆకుల కుమార్ గారు నియోజకవర్గ కోఆర్డినేటర్, అంటే మహేందర్ సైడ్కి వచ్చి కూర్చోండి. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున నియోజకవర్గం నుంచి రావడానికి కారణం నమ్మక ద్రోహానికి పరాకాష్ట కడియం శ్రీహరి ఆయనకు బుద్ధి చెప్పడానికి మనం అందరం కూడా కంకణబద్ధులం కావాలి. ఆయన టీడీపీలో ఎన్టీ రామారావును ఎన్నుపోటు పొడిచి చంద్రబాబు సంకల చొచ్చిండు. చంద్రబాబు నాయుడుకు ఎన్నుపోటు పొడిచి కేసీఆర్ సంకల జొరిండు. ఈరోజు కేసీఆర్ గారికి నమ్మక ద్రోహం అంటే అనేక రకాల తిన్నింటి వాసాలు లెక్కబెట్టుడు అంటారు. అన్నం తిని బీఫామ్ తీసుకొని సంచి సరంజామా సదురుకొని నమ్మబలికి తెల్లార వరకు 100 కోట్లకు అమ్ముడుపోయిన నమ్మక ద్రోహి కడియం శ్రీహరి గారు బిడ్డ కోసం పోయి నేను అభివృద్ధి కోసం అని ఇంకో మాట చెప్తాడు. రేపు బీజేపీ బిడ్డను పిలిచి నీకు ఏదో సహాయమంత్రి ఇస్తాడంటే తప్పకుండా ఆ రేవంత్ రెడ్డి కూడా ఎన్నుపోటు పెడిస్తే రోజులు దగ్గరున్నాయి. ఆయన నమ్మే పరిస్థితిలో తెలంగాణ ప్రజలు లేరు. ముఖ్యంగా గణపురం నియోజకవర్గ ప్రజలు కేసీఆర్ పిలిపించిండు, రాజకీయ సమాధి చేయాలని పిలిపించిండు మన కేసీఆర్. మనకు ఆ అవకాశము గణపురం నియోజకవర్గ మీకే అవకాశం దొరికింది. ఇప్పుడు మన పెద్దలు చెప్పినట్టు మనమందరం కూడా ఈరోజు మండల అధ్యక్షులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు అనేక మంది ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఉన్నారు.